హాయ్ అండి, మేము కార్తీక మాసంలో లాస్ట్ సండే అయితే కనుక ద్వారపూడి వెళ్ళామండి. అక్కడి నుంచి వస్తూ వస్తూ డీమార్ట్కి వెళ్ళామండి. ఆ వీడియో అయితే ఆల్రెడీ మొన్న అప్లోడ్ చేశాను, చూడండి నా ఛానల్లోకి వెళ్ళి. తర్వాత వచ్చేసి అక్కడి నుంచి అయితే ఈవినింగ్ అయితే అవుతుంది, కొంచెం పని మీద తిరిగామాట. ఆ తర్వాత ఫైవ్ థర్టీ ఆ టైం అవుతుంది. ఇంటికి అయితే వెళ్ళదా కొనుక్కున్న డీమార్ట్లో సామాన్లతో సహా మేము అయితే కనుక ఇప్పుడు కొవ్వూరులో ఉన్న వారాహిమాత టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. వారాహిమాత అంటే నార్మల్గానే చాలా పవర్ఫుల్ అండి. భక్తి శ్రద్ధలతో కొలిస్తే ఖచ్చితంగా అయితే అమ్మవారి అయితే ప్రసన్నలు అవుతాయి. చాలా మందికి అయితే కనుక కష్టాల నుంచి అయితే గట్టెక్కించారు అమ్మవారు. అమ్మవారు మన రూపాన్ని పో మామూలుగా స్క్రీన్ తోటి తీసుకొని పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకున్న చాలా మహిమ చూపిస్తారండి. అలవాటిది అలాంటిది ఇక్కడ టెంపుల్ అయితే కట్టారన్నమాట. కొత్తగా కట్టారండి ఇది. ఇంతకుముందు కూడా యూట్యూబ్లో చాలా వైరల్ అయిన టెంపుల్ మాట అండి ఇది. ఇక్కడ మనకి ఇది సీరియల్ యాక్టర్ ఉంటారు మధు, వాళ్ళు కూడా వచ్చారన్నమాట. ఆవిడ కూడా షార్ట్ రూపంలో ఒక రోజు అయితే అప్లోడ్ చేశారు, అది కూడా చూశాను నేను. ఇంతమంది అక్కడి నుంచి వచ్చి ఈ టెంపుల్ అయితే దర్శించుకుంటున్నాను, నేను వెళ్ళలేకపోతున్నాను పక్కన రాజమండ్రిలో అని చెప్పేసి నేను చాలాసార్లు అనుకున్నాను. స్వామి అయితే కనుక భవానీమాలలో ఉండగానే వెళ్ళారండి మొన్న దశమిలో అనమాటగా. అప్పుడైతే దర్శించుకున్నారు, నేను మట్టుగా దర్శించకపోయినమాట. స్వామి అయితే ఈసారి ఖచ్చితంగా మనం అయితే అమ్మవారి టెంపుల్కి వెళ్దాము అన్నారన్నమాట అండి. సరే అని చెప్పి అనుకున్నాము. ఈరోజు చాలా లేట్ అయిపోయింది కానండి, ఇవి మళ్ళీ స్వామి అయితే ఇంటికి వచ్చాకైతే పూజ కంపల్సరీగా చేయాలి, చాలా టైం అయితే పడుతుంది. కానీ ప్రస్తుతానికి అయితే అనుకున్నాం కదా, ఇంకా వారాహిమాత టెంపుల్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, వెనక్కి వెళ్ళిపోతుంది, వెళ్ళలేకపోతున్నాం. ఇన్నాళ్ళకైతే నాకు ఆ వారాహిమాత అయితే అదే అదే దర్శనాన్ని అయితే కల్పించిందండి. నిజంగా నా మనకి ఏ దేవుడైనా ఎవరైనా కానీ మనకి ఎంత వెళ్ళాలన్నా లేకపోయినా మనకు అవకాశం వస్తే కానీ మనం వెళ్ళలేమండి. ఏదో ఒక రూపంలో మనకి ఆ ప్రయాణం అయితే తప్పిపోతుంది. అలాగే ఇన్నాళ్ళకైతే కనుక నాకు ఈ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళే అవకాశం అయితే వచ్చింది. ఈ ఊరు కూడా చాలా బాగుంటుంది అన్నమాట. నాకైతే ఇంకా టైం లేక నార్మల్ చిన్న వీడియో అయితే తీసాను, చాలా చిన్న వీడియో, ఐదు నిమిషాల వీడియో మాట అంతే. అంటే వారాహిమాత టెంపుల్ చాలా చిన్నదైనా కానీ చాలా పవర్ఫుల్ అండి. తర్వాత వచ్చి ఇంకా దగ్గర దగ్గరికి వస్తామన్నమాట అండి. ఇక్కడైతే కనుక గద్దె అయితే ఉందండి. ఇదైతే మనకి ఆదివారం నాడు, మంగళవారం నాడు, నెక్స్ట్ వచ్చేసి శుక్రవారం నాడు చెప్తారంటండి. పది గంటల నుంచి ఎనిమిది గంటల స్టార్ట్ అవుతుందండి మార్నింగు, మూడు గంటల వరకు అయితే ఉంటుందండి. అక్కడ రాసి పెట్టి ఉందన్నమాట. గద్దె అయితే కంపల్సరీగా చెప్పించుకుని లేదా ఆ మూడు రోజులు వెళ్ళాలండి. టోకెన్ అయితే తీసుకోవాలండి కంపల్సరీగానండి. అందరికీ తెలిసిందే కదా, మనకి గద్దెలు అయితే వీరుల బాబులు అయితే ఉంటారు. వీళ్ళు వీరుల బాబులతో అంత ఆశామాష ఏం కాదండి. వీరుల బాబు మనకి ఏది నిజమైతే అదే మనకి బయటకు చెప్తారన్నమాట అండి. అదే దానికి పరిష్కారం కూడా వాళ్ళు చెప్తారు. మనం ఎటువంటి చాలా పెద్ద ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ గద్దె ఇక్కడ కాదు, చాలా దిక్కులు అయితే ఉంటుందండి. ప్రతి ఊర్లో మ్యాక్సిమం ఉండి ఇంతకుముందు అయితే ఇప్పుడు తగ్గిపోయినాయి కానండి. ఇంతకుముందు అయితే ఇలాగ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే గద్దెకి వెళ్ళి చెప్పించుకునేవారండి చాలామంది. మా అమ్మగారు కూడా అలా గద్దెకి వెళ్ళి చెప్పించుకునేవారు అన్నమాట అండి. వీరుల బాబుకి సంబరం చేస్తారు కదా, వాళ్ళు గద్దెకి అప్పచెప్పేస్తారు. అలాగే ఇక్కడ గద్దెకి ఉందన్నమాట అండి. ఈ గద్దెకి మనకి ఎటు బాగా ప్రాబ్లమ్స్ ఉన్నా ఎటువంటి సాల్వ్ అవ్వకపోయినా ఇక్కడ గద్దెకి వస్తే వాళ్ళైతే తాబేదులు కూడా కడతామని చెప్పేసి అక్కడ ఉందన్నమాట అండి.
ఇవైతే చెప్పాను కదా, లక్ష శుక్రవారం అయితే చాలా రద్దీగా ఉంటుందంట. ఇంకా ఆదివారం ఇంకా మంగళవారం అయితే ఈ మూడు రోజులు మట్టుకే ఉంటుందండి. మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు వచ్చి ఇక్కడైతే అమ్మవారిని దర్శించుకొని అదే గద్దెకి అయితే మీరు చూపించుకోవచ్చండి. ఇంకా మన అమ్మవారి గుడికి వెళ్ళాము, ఇంట్లో స్నానం చేసి వచ్చినా కంపల్సరీ ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్ళాలంటే అక్కడ రాసి అయితే ఉందన్నమాట అండి. అమ్మవారు మేము వెళ్ళేటప్పటికైతే కనుక మేము సండే ఈవినింగ్ అయితే వెళ్ళాం కాబట్టి మార్నింగ్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నారు. ఈవినింగ్ అయితే అసలు జనాలు ఏం పెద్దగా లేరని తక్కువ మాట ఉన్నారన్నమాట. ఒక రెండు ఫ్యామిలీసే ఉన్నాయన్నమాట అండి. మేము వెళ్ళేటప్పటికి అమ్మవారిని అయితే క్లీనింగ్ చేస్తున్నారు. రోజుకు ఒకరైతే క్లీనింగ్ చేస్తారంటండి. అలా అలా పెట్టుకున్నారంటే అమ్మవారిని మీరు దర్శించుకోండి, చాలా బాగున్నారు అమ్మవారు అయితే కనుక. ఇక్కడైతే వారాహి అమ్మవారు చిన్నగా కనిపిస్తున్నారు కదా, ఇక్కడ కూడా అది లోపల టెంపుల్ అమ్మవారు అండి. ఇంకో ఫ్యామిలీ వచ్చారు, తర్వాత ఇంకో ఫ్యామిలీ కూడా వచ్చారన్నమాట. అమ్మవారు అయితే అమ్మవారు మొత్తం ఒక రోజుకు ఒకరు చొప్పున అయితే క్లీనింగ్ చేసుకుంటూ ఉంటారటండి. చాలా సేవ అయితే చేస్తారటండి. చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా ప్రశాంతంగా ఉందండి. మనకి శుక్రవారం అయితే చాలా టైం పడుతుంది, లైన్లు కూడా ఉన్నాయండి. లైన్ ఇంకా బయటకు వచ్చాము, లోపలికి గద్దెలోకి వెళ్ళి కూడా దండం పెట్టుకోమన్నారన్నమాట. అది ఇంకా కాలు ముఖ్యంగా మన గద్దెకి వెళ్తే ఖచ్చితంగా కడుక్కోవాలండి, ఎందుకంటే లోపలికి వెళ్తాం కాబట్టి. ప్రస్తుతానికి మనం చూపించుకున్న ఆ రోజు అయితే సండే, పైగా మూడు గంటల వరకు చెప్తారంటే మేము వెళ్ళే టైంకి లేదన్నమాట అండి. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. మేమైతే ఇక్కడికి వచ్చి చూసారు లైన్లు అయితే కనుక. గుడి అయితే చాలా చిన్నదండి, కాకపోతే చిన్నది అనుకోకూడదు, మనకు అక్కడ ఎంత మహిమ ఉందో ఏంటో అవి చూసుకోవాలండి. వెళ్ళిన వాళ్ళకి అందరూ చాలా మంచిగా జరిగిందంటండి. నేను చాలా నోట్లో విన్నాను అనమాట అండి ఈ టెంపుల్ కోసమని. యూట్యూబ్లో కూడా చాలా మంది అయితే పెట్టారు టెంపుల్ అయితే. నాకు దర్శనం చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఎప్పుడన్నా కుదిరితే వెళ్ళాలి గద్దెగా చూపించుకోనాకండి. ఇంకా తర్వాత అయితే లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా బయలుదేరి అయితే వచ్చేసామంట. సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే బయలుదేరిపోండి. ఒక పావు గంట సేపు అయితే కూర్చున్నామండి. నాకు ఏంటో కానీ ఏ టెంపుల్కి వెళ్ళినా జస్ట్ ఇలా వెళ్ళి అలాగ వస్తే ఇష్టం ఉండదు, కొంచెం కూర్చుంటే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. అందుకే బయటకు వచ్చి లైన్ దగ్గర అయితే కూర్చున్న చైర్స్ అయితే వేసారన్నమాట. అక్కడ చాలా సేపు అయితే కూర్చున్నామండి. ఇక్కడ శుక్రవారం పూట అన్నదానం కూడా జరుగుతుందంటండి. అక్కడ అన్నీ రాసున్న వివరాలు అయితే కనుకండి. ఓకే అండి, ఈ ఐదు నిమిషాల చిన్న వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇచ్చానండి. మీకు ఏమైనా నేను పెట్టిన నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చితే కనుక లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సపోర్ట్ చేసుకోండి. కంపల్సరీగా మీకు ఏమన్నా కుదిరినప్పుడల్లా ఈ టెంపుల్కి అయితే వెళ్ళి దర్శించుకోండి. ఇదైతే అయ్యప్ప స్వామి టెంపుల్. మా ఆయన గారు మా స్వామి అయితే రోజు భిక్షకి వెళ్తున్నారు కదా, ఇదే టెంపుల్ అండి. Okay, bye bye. Please like చేయండి.